Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. ఈరోజు మీ ముందుకి Mahindra two seventy five D I tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Mahindra two seventy five D I tractor గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు model, two thousand thirteen model. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది ప్రస్తుతానికి సూర్యాపేట జిల్లాలో ఉంది. ఈ వెహికల్ యొక్క కండిషన్ అయితే చాలా బాగుంది, ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. టైర్లు వచ్చేసి ఒక డెబ్బై శాతం వరకు అయితే ఉన్నాయని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఎలాంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేదు. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఒక లక్ష నలభై ఐదు వేలు మాత్రమే, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. Mahindra two seventy five D I tractor, original papers ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఈ వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏమీ లేవు. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంది, సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి తెలంగాణలోని సూర్యాపేట జిల్లాలో ఉంది. రెండు వేల పదమూడు model, two thousand thirteen model, ఒక లక్ష నలభై ఐదు వేలు మాత్రమే. ఎవరైనా తెలంగాణ వాళ్ళు కానీ ఎవరైనా వెహికల్ కొనాలనుకుంటే ఈ వెహికల్ అయితే కొనవచ్చు. మీరు డైరెక్ట్గా ఓనర్కి కాల్ చేసి మాట్లాడితే తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ప్రైస్ అన్నీ క్లియర్గా ఉన్నాయి ఈ వెహికల్కి. ఇంజన్ కూడా చాలా బాగుంది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.